మీకు అందరికీ తెలుసు, ఒక బాధాకరమైన సంఘటన. నాలుగో తారీఖు నాడు నాలుగు పన్నెండు నాడు సంధ్యా సెవెంటీ ఎంఎంలో స్పెషల్ షోలు జరుగుతున్నప్పుడు ఒక సఫకేషన్ తోటి ఊపిరి ఆడక లోయర్ బాల్కనీలో చనిపోయిన సంగతి మీ అందరికీ విదితమే. ఆ క్రమంలో దానికి సంఘటనకు బాధ్యులైన దాని గురించి మా డీసీపీ సార్ ఆ రోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి బాధ్యులైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి చట్ట ప్రకారం one nought five one one eight one read with three oblique five B N S ప్రకారము కేసు నమోదు చేసి చిక్కడపల్లి పోలీసుల ద్వారా పరిశోధన కొనసాగింది. ఈ పరిశోధన క్రమంలో ఈరోజు సంఘటన బాధ్యులైన సందీప్ అనే ఒక యజమానిని, ఏడుగురి యజమానులలో ఒక యజమానిని మరియు సీనియర్ మేనేజర్ నాగరాజు గారిని, అయిన తర్వాత గంధం విజయ్ చందర్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది.
చిక్కడపల్లి కాలేజీ ఓకే.
వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది.
చెప్పు చెప్పు.
ఈ సంఘటనలో
అవునా? ఓకే. వాయిస్ వస్తుంది, యూఎన్ సౌండ్ వస్తుంది
గాయపడ్డ, అంటే సఫకేషన్ తోటి గాయపడ్డ శ్రీ తేజ పిల్ల అబ్బాయి ఇప్పుడు హాస్పిటల్లో, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అతను చికిత్స పొందుతున్నాడు,
ఇప్పుడు. ఇలా ఒక వాయిస్ అన్నిట్లో వస్తుంది.
చికిత్స జరుగుతున్నది.
అన్ని ఛానళ్ళు కలిగి ఇది ఒకటి యుఎన్
ఇంకా దీనిలో ఈ కేసులో
మాట్లాడక.
పరిశోధన కొనసాగుతున్నది.
ఓకే, చెప్తాను.
దీనిలో సీసీ ఫుటేజీలు అయినాక అక్కడ ఉన్న సాక్ష్యాల ఆధారంగా సంఘటనపై పూర్తిగా పూర్తి స్థాయిలో న్యాయ నిపుణుల సలహాలు, మా ఉన్నతాధికారుల సలహాలు తీసుకుంటూ దీనికి ఇంకా ముందుకు సాగుతుంది. దీనిలో చట్టరీత్యా ఎవరెవరైతే దీనిలో ఇంకా పాలు పంచుకొని ఉన్నారో వారందరిపై తదుపరి చర్యలు ఉంటాయి. మా యొక్క సీనియర్ ఆఫీసర్స్ దాని మీద జరుగుతుంది. చట్టం ముందు అందరూ సమానమే, చట్టం ఎవరికి చుట్టం కాదు.